త్రివిధ దళాలతో మీటింగ్ పెట్టిండు, ఫ్రీ హ్యాండ్ అని చెప్పిండు. ఆడబోయి బీహార్లో ఎన్నికల ప్రచారం చేసుకుంటాడు, జాతీయ భద్రతా మండలి పునర్వ్యవస్థీకరణ చేసిండ్రు. ఇక ఒక పక్క నుంచి కులగణన సంబంధం లేని అంశాన్ని తీసుకొచ్చేసిండ్రు, దీని గురించి మాట్లాడుతుండ్రు. ఇక కన్ఫ్యూజన్ మొదలైపోయింది, అర్థం కావట్లేదు మోదీ వ్యవహరిస్తున్న తీరు. ప్రభుత్వ కార్యక్రమాల ఓపెనింగ్స్కి వెళ్తుండ్రు, రెగ్యులర్ కార్యక్రమాల్లో పాల్గొంటుండ్రు, అసలు ఏం జరగనట్టు, జరిగేది జరుగుద్ది, నేను అసలు ఈయన ఏం చేసిండు, ఏం మాట్లాడిండు, ఏ రకంగా దెబ్బ కొట్టబోతుండు, ఇది అర్థం కాక పాకిస్తాన్ కన్ఫ్యూజన్లో రోజుకో మాట మాట్లాడుతుంది. ఇక్కడున్న రాహుల్ గాంధీ అండ్ కోటీంకి బీపీ పెరిగిపోతుంది. ఇక బుద్ధి చెప్తాడు, ఇక మీటింగులు పెట్టిండు, వరుసగా చర్చ నడుస్తుంది, ఏదో జరగబోతోంది అని ఇట్లా చూస్తుంటే సడన్గా అకస్మాత్తుగా దాన్ని తీసేసి క్యాబినెట్ తీర్మానం చేసేసినాం కులగణనకు అని చెప్పిండు. అరే ఎవ్వరికీ ఏం అర్థం కాలే, క్యాబినెట్ మీటింగ్ పెట్టి తీర్మానం చేసి కులగణన ఏంది? పహల్గామా ఇరవై ఎనిమిది మందికి బుద్ధి చెప్పే తీరుతాం, మేము వేసే శిక్ష మామూలుగా ఉండదని ఆడ వార్నింగ్ ఇచ్చిండు బీహార్లో. ఆడైపోయి ఆ వార్నింగ్కి ప్రతీకారం ఏం తీర్చుకుంటాడని చూసేలోపు ఈడికొచ్చి క్యాబినెట్ మీటింగ్ అయిపోయింది, ఇక కులగణనకు సంబంధించి తీర్మానం చేసేసినామని చెప్పిండు. ఈ రెండింటికి అసలు సంబంధమే లేదు. పాకిస్తాన్కి భారత్లో ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. ఈయన యుద్ధం చేస్తాడా చేయడా, మోదీ వ్యతిరేకులకు తిట్టడానికి అవకాశం దొరుకుద్దా దొరకదా అనే అనుమానం భయంలో బ్రతుకుతున్నారు. ఎవడైనా మనల్ని చంపడానికి వచ్చిండంటే ఒక్క పోటుతో చంపేస్తాడు, చచ్చిపోతాం. లేదా లాగి కొట్టడానికి వచ్చిండనుకో ఒక దెబ్బ తింటాం, ఆ నొప్పి ఎక్కడితో పోయిద్ది. అగో కొట్టడానికి వస్తాండు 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 అంటే ఆ భయంతో బతుకుతాం చూసిండ్రా, అగో చంపడానికి వస్తాండు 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 అంటే ఆ భయంతో బతుకుతాం చూసిండ్రా. గా బతికి ఇప్పుడు పాకిస్తాన్కి ఇచ్చిండు.